రాత్రికి రాత్రే వచ్చి వాళ్ళందరికీ కూడా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా సుప్రీంకోర్టు నుంచి గడువు ఉందని చెప్పని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కనీసం ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు వ్యవధి ఇవ్వకుండా వాళ్ళని చాలా కఠోరంగా ఇంట్లోంచి సామాను కూడా తీసుకొనికుండా వాళ్ళందరూ కూడా ఈరోజు ఆ ప్రాంతానికి వెళ్తే చెట్లు కింద ఉన్న పరిస్థితి, గూడు లేక కొంతమంది ఏమో కట్నాల కింద పిల్లలకి ఇచ్చిన ప్రాపర్టీ కావచ్చు, వాళ్ళందరూ కూడా అల్లుళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు అటువంటి దారుణమైన పరిస్థితిలో ఉండగా వీళ్ళు ఎక్కని గుమ్మం లేదు. ఈ రోజు వరకు కూడా చంద్రబాబు గారిని కలిశారు, లోకేష్ని కలిశారు, పవన్ కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళి జనసేనలో విన వినతిచ్చారు. అదేవిధంగా లోకల్ ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఏ ఒక్కరూ కూడా ఇప్పటి వరకు వీళ్ళ గురించి స్పందించిన పరిస్థితి లేదు. ఏ ఒక్కరూ కూడా ఏ రాజకీయ పార్టీ కానీ వాళ్ళు అధికార అధికార పార్టీ నాయకులు ఎవరు కూడా వీళ్ళని కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు.